వల్లభనేని వంశీని ఇవాళ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది హైదరాబాద్లో. హైదరాబాద్ నుంచి విజయవాడ అయితే తీసుకెళ్లిపోయారనమాట పోలీసులు. అంటే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే వల్లభనేని వంశీ ఎత్తుగడేస్తున్నాడా లేకపోతే టీడీపీ కార్యకర్తలు వీళ్ళు ఎత్తుగడేస్తున్నారా అన్నది కూడా అర్థం కావాల్సి ఉందన్నమాట. ఎందుకంటే కేసు స్ట్రాంగ్ కావాలి, కేసు స్ట్రాంగ్ అవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏమైనా ఆలోచిస్తున్నారా, లేకపోతే అసలు ఈ ఎవరైతే ఈ కేసు వేశారో తెలుగుదేశం పార్టీ మీద కార్య కార్యాలయం మీద దాడి చేశారు అని చెప్పేసి ఒక వాళ్ళ ఆఫీస్లో టైప్ రైటర్ చేత వాళ్ళు కేసు వేయించడం జరిగింది. ఆ టైప్ రైటర్ ఏం చెప్పాడు వాటి కోర్టులో అంటే, అయ్యా నాకేం సంబంధం లేదు, నా చేత కావాలని చెప్పేసి వీళ్ళు కేసు వేయించారు, నాకు ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఆయన చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత ఎవరైతే ఈ కే ఆయన చెప్పేస్తే ఆ కో ఆ కేసు అనేది విత్డ్రా అయిపోతుంది. విత్డ్రా అయిపోతుంది, ఇంకా వంశీ మీద ఇట్లా కేసు నిలవదు అని చెప్పేసి ఈ కేసు విత్డ్రా చేసుకున్న ఆయన తల్లి గారి చేత కేసు వేయించడం జరిగింది. కేసు వేయించడం జరిగింది. అంటే కేసు ఇక్కడ ఏమేమి కేసు వేయించారు వాళ్ళ తల్లి గారి చేత? ఈయన్ని కిడ్నాప్ చేశారు, మా అబ్బాయిని కిడ్నాప్ చేసి ఇట్లా బ్లాక్మెయిల్ చేశారు, బ్లాక్మెయిల్ చేయబట్టి తను ఇట్లా విత్డ్రా చేసుకున్నాడు అని చెప్పేసి చేసుకున్నారు. అంటే ఇక్కడ ఫస్ట్ వల్లభనేని వంశీ అబ్బాయిని ఏమైనా బెదిరించాడా లేకపోతే నిజంగానే కిడ్నాప్ చేశాడా అన్నది ఒక పాయింట్. చేసి తను ఇట్లా చెప్పించుకున్నాడా అన్నది ఒక పాయింట్. నెక్స్ట్ సెకండ్ది, టీడీపీ వాళ్ళే టీడీపీ టీడీపీ వాళ్ళే నిజ నిజంగా ఆ కేసుని విత్డ్రా చేయించేసి వాళ్ళ తల్లి గారి చేత కేసు స్ట్రాంగ్ అవడానికి ఇలా చేస్తారు. అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా టీడీపీ వాళ్ళ మీద ఎవరి మీద కేసులు పెట్టినప్పుడు అంత స్ట్రాంగ్గా అవి కొన్ని కొన్ని కేసెస్ నిలబడలేదు అనమాట. ఏదైనా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పైన అంతకుముందు పెట్టినవి కానివ్వండి, ఇప్పుడు ఆయన బెయిల్ మీదే ఉన్నాడు. మన సుప్రీంకోర్టుని అడిగినా కానివ్వండి, వాళ్ళు ఏమన్నారంటే అసలు కేసుని ఎందుకు మూవ్ చేయాలి, మూవ్ చేయాల్సిన అవసరం ఏంటి అని బెయిల్ రద్దు ఎందుకు చేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు సూటిగా రఘురామకృష్ణరాజును అడగడం జరిగింది. సో అట్లాగే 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 ఇవి కూడా జరుగుతాయి, వద్దు కేసు అనేది స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి వీళ్ళు ఆయన మించి ఆలోచిస్తున్నారా ఏంటి అన్నది కూడా ఇక్కడ మనకి అర్థం కాని ప్రశ్నే అనమాట. సో సో ఇక్కడ ఏదేమైనా కానివ్వండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుగానే చెప్పాడు ఇలాంటివి జరుగుతాయి జరుగుతాయి ఈ ఫైవ్ ఇయర్స్ జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. కొంచెం ఎవరికి ఏ బాధ కలిగినా కానివ్వండి ఫస్ట్ నాకు అది గుర్తు తెచ్చుకోండి. పదహారు నెలలు నన్ను జైల్లో పెట్టడం జరిగింది. దాని నుంచి వచ్చిన తర్వాత ఎంత కంబ్యాక్ ఇచ్చామో మనం అందరం కూడా చూసాం. అరవై ఏడు సీట్లు, తర్వాత నూట యాభై ఒక్క సీట్లు, ఎక్కడ కూడా తగ్గింది లేదు. ఇవన్నీ కూడా వస్తూ ఉంటే మహా అయితే మూడు నెలలు జైల్లో పెడతారా అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది, ఆయనే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇప్పుడు ఆయన అరెస్ట్ చేశారని చెప్పేసి గన్నవరంలో బయటకు వచ్చేసి దాడులు అయ్యి చేస్తే మీ మీద అనవసరంగా కేసులు పడతాయి. వాళ్ళు లీగల్గా ఎట్లా కొట్లాడాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ లీగల్ టీం ఖచ్చితంగా కొట్లాడుతారు. రేపొద్దున మీరు ఇట్లా దాడులు చేస్తున్నారని చెప్పేసి మిమ్మల్ని కూడా క్యాడర్ పట్టించుకోవాలి, వైసీపీ వాళ్ళు ఇట్లా ఇది చేసుకోవాలి, మిమ్మల్ని కూడా ఇది చేయాలంటే అది చాలా కష్టం అయిపోతుంది.
అది చాలా కష్టమైపోతుంది. సో ఏదేమైనా సరే వాళ్ళు లీగల్గా వాళ్ళు కొట్లాడతారు, కొట్లాడి బయటకు వస్తారన్నది ప్రజాభిప్రాయం అనమాట. సో అది అసలుకే టఫ్ సిచ్యువేషన్ నడుస్తుంది కదా. ఏదేమైనా కానివ్వండి, అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. చూస్తూ ఉండొచ్చు మీ చుట్టుపక్కల ఎన్ని కేసెస్ పడుతుందో. సో అదొకటి మైండ్లో పెట్టుకొని ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.